ఎవరు చదువు రానాడు కూడా అవి ఎట్లా వాడుకోవాలనేది సింపుల్గా వేసి ఉంటారు నెంబర్.
మీకు ఇప్పుడు ఎలా ఉంది నికితా ఆయిల్స్? హ్యాపీగా ఉందా సంతోషంగా ఉంది.
చాలా సంతోషంగా ఉందన్న. ఇప్పుడు మందు కొడితే మళ్ళీ రేపు ఏం మందు కొట్టాలని ఆలోచించాలి మామూలుగా అయితే. ఈ కొట్టిన తర్వాత ఇంకేం లేదు, నెక్స్ట్ డోస్ ఉంది, ఓకే ఆ వారం తర్వాత కదా చూసుకుందాంలే అంతే.
వెళ్ళే పని లేదు.
మళ్ళీ ఎక్కడికైనా పోవచ్చు, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు, తిరుక్కోవచ్చు సంతోషంగా.
మొత్తం మీకు షెడ్యూల్ మొత్తం ఇచ్చేస్తున్నారు.
మళ్ళీ వచ్చి ట్యాంక్ ఎత్తుకోవచ్చు, కొట్టేయచ్చు.
అంతే.
దానికి మాత్రం చచ్చిపోతాం, రెడ్డప్ప కాడికి పోయి ఎతకాల, షెల్టర్లో ఆ షెల్టర్లో ఏముంది, ఈ షెల్టర్లో ఏముందని అన్ని చూసుకొని కొట్టాలి.
ఏ మందు కొట్టాలా ఏంది?
నీట్గా ఫోన్ చేయగానే వాళ్ళు ప్యాకింగ్ చేస్తారు, నీట్గా పంపించేస్తారు కొరియర్లో. అక్కడికి వచ్చేస్తే మేము తెచ్చుకుంటాము. ఓపెన్ చేస్తే ఎవరు చదువు రానాడు కూడా అవి ఎట్లా వాడుకోవాలనేది సింపుల్గా వేసి ఉంటారు నెంబర్స్.
నెంబర్ చేసి ఉంటాయి.
హ్యాపీగా స్ప్రే చేసుకోవచ్చు.
కాయలు.